గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక టైం వచ్చేసి అయితే సిక్స్ అవుతుందండి. ఇంక నేనైతే ఇంకా నా పనులు అయితే ఇంక స్టార్ట్ చేసేసాను. ఇంకా నేను ఇంక టిఫిన్ వండుతూ ఇంకా మీతో మాట్లాడతాను. ఇంకా అక్కడ అదే అవుతుంది, ఇక్కడ ఇది అవుతుంది కదా. ఇంకా ముందుగా వచ్చేసి ఇంకా నిన్న ఫోన్ గురించి చెప్పాను కదా, ఫోన్ పోయిందని ఇంకా చాలా బెంగ పడిపోయాను నేను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే కర్రీ రెడీ చేసుకుంటున్నాను. నిన్న అన్ని కాయగూరలు తీసుకొచ్చారు కదా, అలా కాయగూరలు అన్నీ ఒకేసారి తీసుకొచ్చినప్పుడు నేను ఇలా కర్రీ వండుతాను అనమాట. చాలా బాగుంటుంది చపాతీకి పూరీకి కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఏం తీసుకున్నానంటే ఇంకా వంకాయ, దొండకాయలు, ఇంకా ఈ బీన్స్ గింజలు అంటారు కదా అవి, టమాటా, బంగాళదుంపలు అయితే తీసుకురాలేదు, ఇవే తీసుకొచ్చారన్నమాట. ఇంకేమేమి ఉన్నాయి మొత్తం అన్ని క్యారెట్, బీట్రూట్ అన్నీ అయితే వేసేసి కొంచెం సేపు అలా ఉప్పు నీటిలో వేసేసి ఉంచేసాను. ఇవి ఇక్కడ ఇలాగా చక్కగా క్లీన్ అవుతూ ఉంటాయి, ఈలోగా కాఫీ తాగేచ్చు అని చెప్పేసి ముందుగా అయితే ఇవైతే ఉప్పు నీటిలో అయితే వేసేసి ఉంచేసాను అనమాట. నిన్న ఫోన్ పోయింది కదా, అది ఇంకా నేను చాలా కంగారు అయిపోయాను. వీడియోస్ తీయాలి అది పక్కన పెడితే ఫోన్ పోయిందన్న బాధ నాకు ఎక్కువైపోయింది. ఇంకా చెల్లికి ఫోన్ చేసేసాను. ఇంక నిన్న మధ్యాహ్నం అసలు పడుకోలేదు, వీడియో పెట్టలేకపోయాను, ఏదో తెలియని బాధ వచ్చేసింది. కాకపోతే ఈయన అన్నారు ఫోను అదే ఛార్జ్ పెట్టేసి ఉంచు, అది లోపల ఏమన్నా నే వాటర్ అది వెళ్ళిపోయినా తడున్నా కొంచెం ఛార్జ్ పెడితే అది డ్రై అయిపోతుంది అని చెప్పారు. అలానే పెట్టాను, అలాగే ఫోన్ పనిచేసిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా కుక్కర్లో అయితే ఇంక తాలింపు పెట్టేస్తున్నాను. దానికోసం కొంచెం ఆయిల్ వేసేసుకుని కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఇప్పుడు నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను కదా ఉల్లిపాయ, టమాటా అన్నీ వేసేసుకోవాలి. ఇంకెన్ని అయితే కాయగూరలు అయితే మనం వేస్తాం అన్ని కాయగూరలు వేసేసండి. ఏమైతే ఉన్నాయో అన్నీ ఇలా కాయగూరలు తెచ్చుకున్నప్పుడే మనం ఈ కర్రీ చేయగలం కదా. మామూలు టైంలో ఒక రకం రెండు రకాలు ఉంటాయి. కాకపోతే ఒకేసారి కాయగూరలు తెచ్చుకున్నప్పుడు ఈ కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇందులో ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఏమేమైతే వేసానో ఇంకా కాయగూరలు అవన్నీ ఇలా కట్ చేసేసుకుని అయితే ఇంకా వేసేసుకోవాలి. దొండకాయ అది ఇలా రౌండ్గా కట్ చేయండి, భలే బాగుంటుంది చూడడానికి, లుక్ బాగుంటుంది అన్నమాట, తినడానికి కూడా బాగుంటుంది. ఇంకా వంకాయలు కూడా నేను అలాగనే కట్ చేశాను. ఇంకా బీన్స్ గింజలు ఇంక ఇవన్నీ ఉప్పు నీటిలో వేసి ఉంచేసానేమో, చక్కగా రెండు మూడు సార్లు కడిగేసి అయితే ఇంకా అవైతే వేసేస్తున్నాను. ఇంకా వాటర్ కూడా వేస్ట్ చేయకుండా మొక్కలకు అలా వేసేస్తాను అనమాట వాటర్ అంతాని. ఇవి కొంచెం సేపు ఫ్రై చేసేసుకుని కొంచెం కారం వేసేసుకుని ఒక రెండు మూడు విజిల్ వేసేసుకుంటే సరిపోతుంది, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అంటే ఈయన అంటున్నారు చపాతీ ఎక్కువ నచ్చుతుంది, చపాతీ వీలుంటే చపాతీ చేయమని అన్నారు. ఇంకా నేను కూడా ఇంకా చపాతీ అయితే చేసేస్తున్నాను. అంటే నిన్న పన్నీర్ కూర అయిపోయిందా అని మీరు అనుకుంటారు, పన్నీర్ కూర ఉందండి. ఇంకా నిన్న మధ్యాహ్నం తిన్నాము, రాత్రి తిన్నాము, మళ్ళీ ఇప్పుడు తినాలంటే కొంచెం మొఖం మొత్తేస్తుంది అంటారు కదా, అలా అయితే ఉంటుంది. మళ్ళీ అదే తిన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అని చెప్పేసి నేనైతే ఒక ఐడియా వేశాను. ఇప్పుడు అదేంటో చెప్తాను. ఇంక ఇవి ఇలా ఫ్రై చేసేసుకుని చక్కగా ఇంకా అందులో కొంచెం అంటే కొంచెం కారం కూడా వేసేసుకుని ఇందులో బీట్రూట్, క్యారెట్ కూడా వేసానండి. అసలు ఎంత కలర్ఫుల్గా వచ్చిందంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇలా అన్ని కాయగూరలు ఉన్నప్పుడు నాకు భలే నచ్చుతుంది. ఇలాగ కర్రీ వండడం అంటే చాలా ఇష్టం. చాలా టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే మనకు అన్ని కాయగూరలు తిన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. ఇంకా ఈ పిల్లలైతే ఇంక తినరు కదా, ఇలా కలిపేసి అన్నీ కర్రీ చేసేస్తే ఏంటంటే చక్కగా తినేస్తారు. ఇంకా మా అబ్బాయికి అయితే ఇంక చాలా బాగా నచ్చేసింది. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి జీలకర్ర అనే అనేది మెయిన్ అండి. అది మంచిది కనుక ప్రతిరోజు వాడుకోవచ్చు. ఇప్పుడు అందులో కొంచెం అంటే కొంచెం కారం వేస్తున్నాను. ఇంక మార్నింగ్ మార్నింగ్ కనుక కారం తక్కువ వేసుకోండి. ఆల్రెడీ అందులో బీట్రూట్, క్యారెట్ వేయడంతోనే మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ అయితే వేసేసుకొని ఒక రెండు మూడు విజిల్ వేయించేసుకుంటే సరిపోతుంది. ఇంక నిన్నంతా ఈయన ఇంకా పిల్లలు అందరూ ఏడిపిస్తా కూర్చున్నారు, ఫోను పోయిందనేసి. ఇంకా కంగారు అయిపోయింది అది ఇది అని చెప్పి. మరి కంగారుగా ఉండదా చెప్పండి? ఫోన్ పోతే నాకు ఏదైనా వస్తువు అలా పోయిందంటే చాలా బాధేస్తుంది. అందుకని కొంచెం నిన్న అంత బెంగగా అయిపోయిందన్నమాట నాకు. నిన్న ఇంకా సాయంకాలం ఆ ఫోన్ మళ్ళీ చక్కగా అవ్వే వరకు నాకు అసలు ఇంకా కుదరలేదన్నమాట అసలు. ఇంకా అదంతా మంచిగా అయిన తర్వాత అప్పుడైతే ఈవినింగ్ పనులు స్టార్ట్ చేసుకున్నాను. షార్ట్ వీడియో కూడా పెట్టాను చూడండి. అంటే ఫస్ట్ అయితే ఇంకా మా అబ్బాయి ఫోన్లోంచి తీసానమాట, ఫోన్ సరిగా పనిచేయట్లేదని చెప్పేసి. తర్వాత ఎందుకో చూసేటప్పటికి మంచిగా కనిపిస్తుంది. ఈయన వచ్చేసి దానిపైన ఉన్న గ్లాస్ ఏదో తీసేసారండి. తీసేసిన తర్వాత ఏంటంటే అదంతా క్లియర్ అయిపోయింది, వాటర్ అంతా పోయి కొంచెం క్లియర్ అయిపోయింది అనమాట. బాగానే బాగా అయిపోయింది, మంచిగానే ఉంది. ఇంకా అప్పుడైతే ఇంక ఈవినింగ్ పనులు అయితే చకచకా చేసుకున్నాను అనమాట. అంటే ఫోన్ పోయిందనే బాధ వేసేసింది నాకు. వీడియోలది ఏముంది, తీయచ్చు తీయకపోవచ్చు దా, కానీ ఒక వస్తువు పోయింది కదా అని నా వలన అంత నిర్లక్ష్యంగా ఉన్నాను అనేసి నేనైతే బాధపడ్డాను. ఇంక ఇక్కడ మూడు విజిల్లు వేసింది, కర్రీ కూడా రెడీ అయిపోయింది చూసారు. ఇప్పుడు నైట్ కొంచెం పన్నీర్ మిగిలింది, ఇంకా అందులో సగం పన్నీర్ అయితే అందులో కలిపేస్తున్నాను. ఇది నేను మామూలుగా మాకు మేము తినడానికి కలుపుకుంటున్నామండి, మిమ్మల్ని కూడా ఇలా చేయమని నేనైతే అంటలేదు. ఇలా చేస్తే ఏంటంటే మనకి ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది, నిన్న మిగిలిన కూర వేస్ట్ అవ్వదు, మళ్ళీ పన్నీరే తిన్నాము అనేసి అంత ఫీలింగ్ కూడా ఉండదు. అన్నిటితో కలిపేసాం కనుక చాలా బాగుంది. కొంచెం అయితే అలానే ఉంచేసాను. ఒకవేళ ఇలా తింటానంటే పిల్లలు ఇలాగా, లేదు మాకు అందులో తినం ఇలాగే తింటానంటే ఇలాగని చెప్పి కొంచెం ఉంచేసాను అనమాట. పన్నీర్ కర్రీ అయితే ఇందులో కలిపేసాను. అసలు ఎంత బాగుందో తెలుసా, పన్నీర్ కలిపిన తర్వాత ఇంకా మరింత టేస్ట్ వచ్చింది. ఇది చూపించేది ఏంటంటే మిమ్మల్ని కూడా ఇలా చేయమని నేను చూపించట్లేదు, నేను వేస్ట్ చేయకుండా ఇలా చేశాను అని మాత్రమే చూపిస్తున్నాను. అంటే మళ్ళీ రాత్రి కూరలు మేము ఇందులో కలుపుకోవాలా అందులో కలుపుకోవాలా అని అస్సలు అనుకోద్దండి. ఒకవేళ నేను చేసిన విధానం మీకు నచ్చితే మీరు చెయ్యొచ్చు. ఒకవేళ నచ్చకపోతే ఏమి ప్రాబ్లం ఏమీ లేదండి. ఇది నేను నా వంటకం నేను ఎలా చేసుకుంటున్నానని మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. టిఫిన్ అయితే అద్దరిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది. ఎందుకంటే పన్నీర్ కూడా కలిపాను కదా ఈ కాయగూరలతో పాటుగా, చాలా అంటే చాలా రుచి వచ్చిందన్నమాట. ఇంక ఇలాగైతే మా టిఫిన్ అయితే ఇంక రెడీ చేసేసి, ఇంక నేను ఇక్కడ టిఫిన్ అయితే మార్నింగ్ చేస్తాను. చాలా నీరసం అనిపించేసింది. టిఫిన్ చేసేసి ఇంక తర్వాత మా అబ్బాయిని అయితే కాలేజ్కి అయితే అప్ చెప్పేసాను నేను. పన్నీర్ కూడా చాలా బాగుంది. ఇంకెక్కడ కూర కూడా నైట్ వండిన కూర కూడా వేస్ట్ అవ్వదన్నమాట ఇలా చేయడం వలన. ఇంక ఇక్కడైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇక్కడైతే రైస్ అయితే ముందు కడిగైతే పెట్టేస్తున్నాను. ఇంకా చెల్లిని కూడా కంగారు పెట్టేశాను నిన్న ఫోన్ చేసి, నా ఫోన్ పని చేయట్లేదు పని చేయట్లేదని. తనకు కూడా ఏం తెలియదు. అంటే నేను చెప్పాను, మరిది గారిని అడుగు ఏమన్నా ఐడియా చెప్తారు అంటే అంత కంగారు అయిపోయానమాట ఫోన్ గురించి. నేను ఎవరు ఏ వస్తువులు ఇచ్చినా కూడానండి, మా ఇంట్లో వాళ్ళు ఎంత ప్రేమతో నాకు ఏదైనా వస్తువు ఇచ్చినా అది నేను మా చెల్లి ఇప్పటి వరకు అలాగే జాగ్రత్తగా పెట్టుకున్నామండి. ఇప్పటికీ చెక్క చెదరదన్నమాట, అంత నీట్గా పెట్టుకుంటాం. అంత శ్రద్ధ మాట మా చెల్లి నేను అంత బాగా పెట్టుకుంటా ఏమైనా సరే. ఇంకా ఒకేసారి ఇలా పోవడంతో నాకు ఇంకా చాలా బాధేసింది. ఇంకా ఫోన్ పనిచేస్తుంది కదా, నేను అయితే నేను అనుకున్నాను ఇంకా వీడియోస్ షార్ట్ వీడియోలు తీద్దాం, ఇది తీద్దాం, అది తీద్దామని అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. అన్నీ రెడీ చేసుకుంటే ఫోన్ పోతే ఎలా ఉంటుంది, అదొకటి కొంచెం బాధేసింది. ఇంక ఇక్కడైతే కాకరకాయ పులుసు పెట్టేద్దామని అనుకుంటున్నానండి. ఇంకా అనుకుని ఇంకా కాకరకాయ అయితే చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని అందులో ఉప్పు పసుపు వేసేసుకుని అయితే పెట్టేసుకున్నాను. ఒక పావు గంట అయింది అది పెట్టుకుని. ఇంకా అలా పెట్టేస్తే ఏంటంటే అందులో ఉన్న చీదంతా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా పెద్దగా మనకేం పెద్ద చేదు ఉండదు, చిరు చేదు ఉంటుంది. ఇంకా అది కూడా తినకపోతే వేస్ట్ కనుక మనం కొంచెం తినాలన్నమాట చేదు అనేది. ఇంకా చింతపండు నానబెట్టుకుంటున్నాను, ఉల్లిపాయలన్నీ కట్ చేసి అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. ఇంకా ఇంకా కూర తాలింపు పెట్టేయడమే. ఇంకైతే ఇంకా కూర అయితే ఇంకా ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టేస్తాను, మీరు కూడా చూసేయండి. చాలా బాగుంటుందండి, తినని వాళ్ళు కూడా తినేస్తారన్నమాట, అంత బాగుంటుంది. నేను వండితే మా ఇంట్లో అందరికీ ఇష్టమేనండి. ఆల్రెడీ అందరూ ఆర్డర్ పెట్టేసుకున్నారు, నాకు కూడా కావాలి నాకు కూడా కావాలి అనేసి అయితే అందరూ అడిగారు. అమ్మ అడిగింది, ఇంకా చెల్లికి కూడా ఇష్టం, చెల్లి అడిగింది. చెల్లికి కాకినాడ ఇవ్వడానికి అవ్వదు కనుక ఇంక ఇప్పుడు కర్రీ అయితే అమ్మకైతే ఇస్తాను అనమాట. ఇక్కడైతే ఆయిల్ వేసేసుకుని ముందు తాలింపు పెట్టేసుకోవాలి. కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు మాకు వద్దు అంటే మామూలుగా వండేసుకోండి, ఏం పర్వాలేదు. నేను ఒక్కొక్కసారి తాలింపు పెట్టి వండుతాను, ఒక్కొక్కసారి మామూలుగా వండుతాను అనమాట.
ఈ కాకరకాయ ముక్కలు వచ్చేసి కొంచెం డీప్ ఫ్రై చేసుకున్న వాళ్ళు చేసుకోండి, ఆయిల్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళు చేసుకోండి. నేనైతే ఇంకా అలా చేయట్లేదు, మామూలుగానే వండేస్తున్నాను. ఇంక ఇలా ఒక చిన్న తాలింపు అయితే పెట్టేసుకుని ఇంకా అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. ఇంకా కరివేపాకు కూడా వేసేసుకుని ఇంకా అది పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇంకా అందులో కూడా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే మనం కాకరకాయ ముక్కలో వేసుకున్నాం, కాకపోతే దాన్ని వాటర్ పిండేస్తాం కదా, అప్పుడు అదంతా మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. అందుకని మనం ఇందులో ఉప్పు, పసుపు వేసుకోవాలి. వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకోవాలన్నమాట. నేను కంగారు పడిపోయి మిమ్మల్ని కంగారు పెట్టేసి నిన్న వీడియో పెట్టేశాను కదా, ఈయనైతే ఇంకా నవ్వుకుంటున్నారు. కానీ ఫోన్ మంచిగా బాగానే అయిపోయిందండి. ఇంక ఇక్కడ ఈ కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, మనం అన్నీ వేసి నానబెట్టుకున్న అన్నీ అంటే అదే ఉప్పు పసుపు వేసి వేసాం కదా, దాన్ని ఇలా పిండేసేయండి. చాలా వాటర్ అయితే వచ్చేస్తుంది. ఆ వచ్చిన వాటరే చేదండి. ఇంక మొత్తం అంతా చేదు తీసేసినట్టే. ఇంక ఇలా పిండేస్తే చూడండి ఈ కాకరకాయలు ఎంత చేదు వస్తుందో మీరే చూద్దరు కానీ ఏదో కలర్ వేసినట్టుగా చేదు వచ్చేస్తుంది. నాకైతే కాకరకాయలకు కూడా కలర్ కానీ వేసేస్తున్నారా అని అనిపించింది, అంత గ్రీన్ కలర్ అయితే వచ్చింది. ఇంకా అందుకని చెప్పి కాయగూరలు నేను ఉప్పు నీటిలో వేసేసి కొంచెం సేపు ఉంచేస్తాను అనమాట. ఇదిగో చూడండి ఎంత వచ్చిందో, వాటర్ వచ్చిందో, అదంతా చేదండి. ఇంకా అది తీసేస్తే మనకు అసలు చేదు ఉండదు, చిరు చేదు ఉంటుంది అంతే. అది కూడా మనం వండిన తర్వాత కొంచెం మసాలా, చింతపండు పులుపు, కొంచెం బెల్లం వేసినప్పటికీ ఇంకా అది కూడా ఉండదన్నమాట. ఇప్పుడు దీన్ని చక్కగా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకుని ఇంకా సిమ్లో మూత పెట్టేసి ఉంచేసేయండి. ఎందుకంటే ఆ కాకరకాయ ముక్కలు చక్కగా మగ్గిపోవాలి, అస్సలు ఉడకకుండా ఉండకూడదు. ఉడకకుండా ఉంటే మళ్ళీ చేదుగా ఉంటుంది. అందుకని బాగా ఉడికించండి. అలా సిమ్లో పెట్టి మీకు ఏమన్నా పనులు ఏమన్నా ఉంటే వెళ్ళి చేసుకోండి. అది అలా స్లోగా అవుతూ ఉంటుంది అన్నమాట, కొంచెం టైం పడుతుంది. అదే డీప్ ఫ్రై చేసేసామనుకో తొందరగా వేగిపోతాయి, కాకపోతే మళ్ళీ కొంచెం ఆయిల్ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది కదా. అందుకని చెప్పేసి నేనైతే ఇలాగే మగ్గ పెట్టేస్తున్నాను. మీరు కావాలంటే అలా కూడా వండుకోండి. ఇలా మనం కాకరకాయ ముక్క పట్టుకుంటే చక్కగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఆల్రెడీ నన్ను చాలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను, ఎందుకంటే ఇలా కట్ చేసుకోవడం వల్ల బాగా వేగుతాయి, అందుకని కట్ చేశాను. ఇప్పుడు ఇందులో వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అది కూడా పచ్చిదనం పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అసలు ఇలాంటి పులుసు కూరలో కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, భలే బాగుంటుంది. మళ్ళీ వేసుకుని ఒకసారి కలిపేసామా, ఇంక పచ్చిదనం పోయేంత వరకు వేయించేసాం కదా. ఇప్పుడు వచ్చేసి కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలా, కారం ఇవన్నీ మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి, ఎక్కువ తక్కువ అనేది. ఇప్పుడు ఇది కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఆ పక్కన రైస్ కూడా అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆపేసాను.
నాకు అదే స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ అది చేయమని కామెంట్ పెట్టారండి. నేను తప్పకుండా చేస్తాను. నేను కూడా ఈవినింగ్ ఏదో షార్ట్ వీడియోలు పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇదే నాకు వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. మార్నింగ్ నుంచి అంటే మధ్యాహ్నం వరకు ఈ వీడియో పెడుతున్నాను కదా, ఇదే లెంత్ ఎక్కువైపోతుంది నాకు. అందుకని చెప్పి మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ కూడా మొదలు పెడితే ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోద్ది. అందుకే షార్ట్ వీడియోలు పెడతాను. ఏమన్నా నేను వేరే వంటకం ఏదైనా చేస్తే కనుక అవన్నీ షార్ట్ వీడియోలో పెడదాం అనుకుంటున్నాను. ఇక్కడైతే కారం అయితే మనం తినేదాన్ని బట్టి వేసేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుని వాటర్ అయితే వేసుకుని మళ్ళీ మూత పెట్టేసి ఉడకనివ్వాలి. కాకరకాయ ముక్క మాత్రం బాగా ఉడకాలండి, లేదంటే చేదుగానే ఉంటుంది. ఇక్కడైతే ఇంకా దగ్గరకు ఉడికించాను చూసారా. ఇంకా చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. ఇంక ఇది కూడా చక్కగా కలిపేసుకొని కొంచెం చిక్కగా చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలి. ఇలా కాకరకాయ కూర మనం మసాలా, కారం, పులుపు కొంచెం తీపి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంక ఇప్పుడైతే చింతపండు అయితే ఇంకా కొంచెం చిక్కగా వేసేసుకుంటున్నాను. అస్సలు చేదు ఉండదండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది. అసలు మా ఇంట్లో ఎవరు కాకరకాయ తినరన్నమాట. అలాంటిది నేను చే నేను చేయడం బట్టి ఇంక అందరికి అలవాటు అయిపోయింది. అందుకే నేను కాకరకాయ బాగా చేస్తాను బాగా చేస్తాను అనేసి అయితే అందరూ అంటూ ఉంటారు. ఒకవేళ చే నచ్చితే ట్రై చేయండి. కొంచెం అంటే కొంచెం బెల్లం వేసుకున్నాను. ఇది మీకు ఇష్టం లేకపోతే వేసుకోవద్దండి, వేసుకోకపోయినా ఏం పర్వాలేదు. చేదుగా ఉంటుందేమో అని మాత్రం అనుకోద్దు, బాగుంటుందండి కర్రీ వచ్చేసి. ఇంకా అవన్నీ వేసిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసి అలా మగ్గనిస్తే పైకి నూనె తేలిపోతుంది. అంతే, మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కాకరకాయ పులుసు అయితే సూపర్గా ఉంటుందండి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ పెట్టండి నాకు. ఒక అమ్మాయి అయితే ట్రై చేసి తను కామెంట్ కూడా పెట్టింది, ఒకసారి కాకరకాయ మీరు బాగా వండారు, నేను కూడా వండాను, చాలా బాగా కుదిరిందని. అలాగే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది. నచ్చితే కనుక కామెంట్ మాత్రం పెట్టండి నాకు. చూసారు ఎంత బాగుందో కలర్ఫుల్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే వంట అయిపోయిందా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా కోడిగుడ్లు పట్టుకొచ్చారు ఈయన నిన్న. ఇంకా నాకు సర్దడానికి టైం లేదన్నమాట. నిన్నే చాలా పనులు ఉన్నాయి నాకు, అవన్నీ చేసుకున్నప్పటికే ఇంకా అలసిపోయాను. ఇంక ఇప్పుడైతే ఇంకా ఎక్కడ ఎక్కడ అవన్నీ సర్దేసుకుంటున్నాను. ఇంక ఇలాగా పెట్టేసుకుని చక్కగా ఒక పక్కన పెట్టేసుకుంటాను అనమాట నేను. ఇవన్నీ సర్దేస్తున్నానండి. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అంటే అసలు మర్చిపోద్దు. ఇంకా మిమ్మల్ని నిన్న ఫోన్ గురించి ఇబ్బంది పెట్టేశాను కదా, ఫోన్ అయితే చాలా బాగుందండి. ఇదిగో దాంతోనే నేను ఇదిగో వీడియో అంతా చేశాను. ఏమాత్రం పాడవలేదు, బాగానే ఉంది. నేనే కంగారు పడిపోయాను అనమాట. ఇక్కడైతే అన్నీ సర్దేసుకున్నాను. ఇంకా వంట అయిపోయిన తర్వాత ఇవన్నీ సర్దేసి ఇంకా అన్నీ నీట్గా తుడిచేసుకుని పెట్టేసుకుంటాను. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది కదా. బాయ్ అండి అందరికీ. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.